ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి కోటి పూజలు చేసినా ఇంత పుణ్యం దొరకదమ్మా. కోటి పూజలు చేసినంత పుణ్యం నీకు ఈరోజు కల్పిస్తున్నాను, అర్థం చేసుకో. ఈ వచ్చే పౌర్ణమికి నీ తలరాతే మారుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా అనుభవిస్తున్న నరకం దూరమవుతుంది. బాధపడకు, నీకు సంతోషాలు అందుబోతున్నాయి. నీ కల నెరవేరబోతుంది. జీవితంలో ఎన్నో కష్టాలు చూశావు, అవన్నీ దూరం చేయడానికి నీకు ఒక మార్గాన్ని చూపిస్తాను బిడ్డ. నా మీద గౌరవంతో, నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈ సాయి చెప్పేది అర్థం చేసుకొని విని ఆచరించి చూడమ్మా. భగవంతుడు మెచ్చే మొదటి శ్రేణి భక్తుడు ఎవరయ్యా అంటే నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి తన దర్శనం చేసుకునేవాడు కాదట. మరి కష్టాల్లో కృంగి విపత్తులతో నలిగిపోయే అభాగ్య జీవులకి అండగా ఉండి చేయూతనిచ్చే ఆదుకునే ఉదార హృదయం గలవాడే నా భక్తుడు అని బాబా ఎంచుకున్నాడు. ఎవరికి ఎప్పుడు భయపడవద్దు బిడ్డ. అందరితో ప్రేమగా గౌరవంగా బ్రతుకు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అది నీ జీవితం అవుతుంది తల్లి. అనుక్షణం ఈ సాయిని స్మరిస్తూ ఉండు. నీ కష్టాలు ఎలా మాయం చేయాలో నాకు దారి చూపిస్తాను తల్లి. ఎవరైతే సాయి సాయి అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అన్యోన్యంగా నమ్ముకొని ఉంటారో అలాంటి వారు దేని గురించి ఆలోచించవలసిన అవసరమే లేదు, భయపడవలసిన అవసరమే లేదు. నా భక్తులు అడిగినవన్నీ కూడా ఇచ్చేస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలచింది వారు అడిగినంత వరకు తల్లి, నేను నీ బాధను చూస్తున్నాను. ఇంతవరకు నీకు ఎన్నో దారులు కన్ చూపించాను. ఆ దారిని నువ్వు సరిగ్గా వినియోగించుకోలేదు. ఎన్నో జీవితాలు మారాయి. కానీ నమ్మకంతో కృషి చేసి పట్టుదలతో నువ్వు ముందడుగు వేస్తేనే నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ కల నెరవేరుతుంది తల్లి. పట్టి పీడిస్తున్న నీ దుష్టశక్తులన్నింటినీ కూడా నీ చుట్టూ ఏదైతే నిన్ను ఆవహించి నిన్ను భయపెడుతూ బాధిస్తున్నాయో వాటిని దూరం చేసి తరిమి కొట్టే బాధ్యతని నేను తీసుకున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన నువ్వు చేయనక్కర్లేదు. నీ కుటుంబ బాధ్యత నాది. నువ్వు ఎప్పుడైనా నీ కుటుంబం కోసం దూరంగా ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు నీ కుటుంబంతో పాటు నేను కూడా ఉంటాను. వారికి తోడుగా ఉండి కాపాడుతూ వస్తాను. రక్షణగా ఈ సాయి ఉన్నాడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళేప్పుడు సాయిని కూర్చోబెట్టి వెళ్ళు. ఈ సాయి తల్లి క్షణమే ఆ పనిలో ఉంటాడు, వారిని రక్షిస్తూ ఉంటాడు. కానీ నువ్వు ఒక్కొక్కసారి నమ్మకాన్ని కోల్పోతున్నావు. ఈ సాయి మీద ఒక్కసారి సాయిని తిడుతున్నావు, ఈ సాయి ఏమి చేయట్లేదు అని బాధపడుతున్నావు. సాయి ఏది చేసినా మంచి చేస్తాడన్నది నువ్వు గ్రహించగలిగితే తప్పకుండా నీ బాధ తీరిపోతుంది. ఈరోజు నీ సాయి ఈ కార్తీక మాసంలో ఈ వచ్చే పౌర్ణమి నాడు నువ్వు చేయవలసినది అతి ముఖ్యమైన పని ఒకటి ఉంది. దాన్ని నువ్వు చేయగలిగితే తప్పకుండా నువ్వు అనుకున్నది నీ కల కూడా నెరవేరబోతుంది. ఏదైనా నమ్మకంతో ప్రయత్నం చెయ్యి, అప్పుడు నువ్వు గెలుస్తావు తల్లి. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం ఆచరించి నీ జీవితంలో ఉన్న ఎలాంటి సమస్యలు అయినా సరే పారద్రోలాలని మనస్ఫూర్తిగా భగవంతుని స్మరిస్తూ నీ ఇంట్లో మట్టి దీపంలో ఒక దీపారాధన చేసి ఆ శివయ్యని వేడుకో. అలాగే శివపురాణం చదువు. అందులో ఏ ఒక్క అధ్యాయం చదివినా కూడా నీ జన్మ ధన్యమే. ఇది కుదరకపోతే శివనామస్మరణం చేస్తూ ఆ రోజంతా గడుపు. ఆ రోజు వీలైనంత శివనామస్మరణంతో నువ్వు చేసే మంచి పనులకు నీకు ఎంతో పుణ్యం దక్కుతుంది. నువ్వు చేసిన ఇంతవరకు అనుభవించిన కష్టాలు కానీ, కర్మలు కానీ, పాపాలు కానీ పూర్తిగా తొలగించి శివయ్య అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి నువ్వు రేపు ఏ విధమైనటువంటి ఆటంకాలు ఆటంకములు తలపెట్టుకోకూడదా. ఎవరికి నొప్పించకుండా మనస్ఫూర్తిగా నిండు మనసుతో మంచి పనులు చేస్తూ మూగజీవులకు ఆహారాన్ని అందించు తల్లి. నీ చుట్టూ సాయి ఎప్పుడూ ఉంటాడు. నువ్వు చేసే మంచిలో నీకు సాయి కనబడతాడు. ఏ రూపంలోనైనా సరే నీకు సాయి తోడుగా ఉంటాడు. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు సాయి నామంతో ముందుకు వెళితే ఎక్కడ చూసినా నీకు సాయే కనిపిస్తాడు. కాబట్టి తల్లి, సాయి నీకు శివయ్య రూపంలో రేపు నీకు ఆనందాన్ని పంచబోతున్నాడు. కాబట్టి కష్ట సుఖాలు ఉన్నవి ఎవరికైనా సహజమే. కష్టము వస్తుంది, దాని వెనకాల సుఖము వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవిస్తారు, అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, పోయిన సుఖం వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాక తప్పదు. మనకు కావాల్సింది కాస్త ఓర్పు, సహనం. ఇవి ఉంటే జీవితాంతం బ్రతికేసేంత శక్తి మనిషికి ఉంటుంది. కాకపోతే విచక్షణ కోల్పోయి భగవంతుణ్ణి తిడుతూ నిందల పాలు చేస్తూ ఉంటారు. భగవంతుడు ఏది చేసినా నీ మంచికి అని నువ్వు గుర్తించకపోతే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది తల్లి. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. నీ సాయి మీద నీకు కావాల్సింది భక్తి, శ్రద్ధ, సబూరి. ఇవి ఉంటే నీ చుట్టూ ఎలాంటి మాయ కమ్ముకున్నా వాటిని తొలగించి నీకు రక్షణగా ఈ సాయి సదా తోడు ఉంటాడు. ఆర్భాటాలకు వెళ్ళకు. ఈ పూజలు చేయాలి, ఈ నోములు చేయాలి, ఇలా వ్రతాలు చేస్తేనే నా జీవితం బాగుంటుంది అన్న మూఢనమ్మకంతో మానుకో. ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవి. సాయి బిడ్డలు ఎలా ఉండాలి? ఎంత కష్టం వచ్చినా సాయి పాదం పట్టు విడవకు. అలా నువ్వు వెళ్ళగలిగితే భగవంతుడు నీకు తీవ్ర పరీక్షలు అందించవచ్చు. కానీ ఆ పరీక్షలు నీ కోసం, నీ జీవితం బాగుండడం కోసం మాత్రమే. భగవంతుడు ఎప్పుడు ఏది చేసినా నీ రక్షణ కొరకే చేస్తాడు తల్లి. ఆలోచిస్తే ఆలోచన విధానాన్ని ఎప్పుడు మార్చుకోవాలి. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే తయారవుతాయి. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్గతంగా ఉంటే ఎదుటివారు అందరూ నీకు దుర్మార్గులుగానే కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ కూడా మంచిలాగానే కనిపిస్తారు. కాబట్టి చూసే కళ్ళను బట్టి నీ ప్రపంచం కనిపిస్తుంది. స్వచ్ఛమైన స్వచ్ఛత లేని స్నేహితులకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలాడే అనుబంధాలకు మౌనంగా దూరంగా ఉండటమే మంచిది. అప్పుడు నీ జీవితం ఎంతో ఆనందంగా అందంగా ఉంటుంది తల్లి. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక్క పిలుపుకు నేను సమాధానం ఇస్తాను. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను తల్లి. పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట తప్పకుండా నివసిస్తాను బిడ్డ. నువ్వు అంత భక్తిని నాకు చూపిస్తేనే నీకు అంత తొందరగా నీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఒకే మనసుతో నన్ను చూస్తూ ఉండు, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను బిడ్డ. నా గురువు నాకు అంతకంటే వేరే ఏమీ లేదు, నిరూపించుకోలేదు. ఎవరైతే నిరంతరం నన్నే ధ్యా